2 కిలోమీటర్లు కష్టం అనుకొని నడిచి వస్తే మాత్రం భయ్యా అదిరిపోద్ది. అడ్వెంచర్ చేయాలనుకుంటున్నారా? ఏదైనా ఒక కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఈ ప్లేస్ మీకోసం వెయిట్ చేస్తుంది. వర్త్ అంటే వర్త్.
ఈ వాటర్ ఫాల్స్కి చేరుకోవడానికి రెండు దారులు ఉంటాయి. ఒకటి ఇలా రైల్వే ట్రాక్ గుండా 2 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. మరొక దారి బొడ్డవార రైల్వే స్టేషన్ పక్క నుండి కొన్ని గ్రామాలు దాటుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. చుట్టూ ఎత్తైన కొండలు, ఎదురుగా అద్భుతమైన వాటర్ ఫాల్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ లొకేషన్. ఈ వాటర్ ఫాల్స్కి చేరుకోవాలంటే ఇలాంటి కేవ్స్ రెండు దాటాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రైల్వే ట్రాక్ పైన ఇలాంటి కేవ్స్ పైన నడిచేటప్పుడు ఎప్పుడూ కూడా సేఫ్గా ఉండాలి. సో నేను ఈ దారిలో రమ్మని అయితే రికమెండ్ చేయటం లేదు. ఫస్ట్ కేవ్ దాదాపు 145 మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. కనిపిస్తుంది సెకండ్ కేవ్ అనమాట.
కేవ్ నెంబర్ 2, ఇది కొత్త వలస కిరణోల్ లైన్లో సెకండ్ కేవ్.
ఈ కేవ్ ఆల్మోస్ట్ 87 మీటర్స్ లెంత్ ఉంటుంది ఫ్రెండ్స్. సో బీ కేర్ఫుల్ నడిచేటప్పుడు. ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి ఈ వ్యూ చూస్తే మీరు స్టన్ అయిపోతారు ఫ్రెండ్స్. వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ వ్యూ అంతా. ఇలాంటి వాటర్ ఫాల్ని మనం మహారాష్ట్ర వెళ్ళేటప్పుడు దూద్ సాగర్ చూస్తాము. అలాంటిది ఆల్మోస్ట్ అరకు వెళ్ళేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. 5 ఏళ్ల క్రితం ఈ వాటర్ ఫాల్స్కి నేను ఒకసారి వచ్చాను ఫ్రెండ్స్. అప్పుడు వీడియో కూడా చేశాను. బట్ అప్పుడు చాలా పెద్ద చెట్లు బండరాల మధ్యలో కప్పేసినట్టు ఉండేదన్నమాట ఈ water falls.
Andhra Dudhsagar, this is Andhra Dudhsagar. ఇలాంటి వాటర్ ఫాల్ చూడాలంటే కనీసం 2 కిలోమీటర్లు నడవాల్సిందే.
సో ఫైనలీ ఇదే బొడ్డవార వాటర్ ఫాల్స్.
వర్త్ అంటే వర్త్, రావాల్సిందే అని నేనైతే రికమెండ్ చేయను. బట్ జాగ్రత్తగా సేఫ్గా నడిచి రాగలిగితే ఇంత మంచి వాటర్ ఫాల్ చూస్తారు. ఇది ఆంధ్ర దూద్ సాగర్.
మీలో ఎవరైనా ఇంతకుముందే ఈ వాటర్ ఫాల్ విజిట్ చేసి ఉంటే మీ ఫీలింగ్ని కామెంట్ చేయండి.
దాదాపు 200 అడుగుల ఎత్తు నుండి కిందకి జాలువారుతున్న ఈ వాటర్ ఫాల్ కేవలం విజయనగరం పట్టణానికి 35 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. వైజాగ్ నుంచి 65 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే కనీసం 2 కిలోమీటర్లు కాలినడక నడుచుకుంటూ రావాలి. నడుచుకుంటూ వస్తే మాత్రం ఈ లొకేషన్ చూశాక వర్త్ వర్మ వర్త్ అని అంటారు. ఈ వాటర్ ఫాల్కి రమ్మని నేనైతే రికమెండ్ చేయటం లేదు. సో వచ్చే దారి మంచిది కాదు. ఈ వాటర్ ఫాల్ అంతకంటే డేంజర్. వచ్చినా ఇక్కడ నుండే చూడండి, ఇక్కడ నుండే ఎంజాయ్ చేయండి. దయచేసి కిందకి దిగే ప్రయత్నం మాత్రం చేయొద్దు. వెరీ డేంజరస్ వాటర్ ఫాల్ ఇది. ఫ్లోటింగ్ హెవీగా ఉంది. ఈ వాటర్ ఫాల్స్ వైజాగ్ నుండి కిరండోల్ వెళ్ళే రైల్వే ట్రాక్ పక్కనే బొడ్డవార రైల్వే స్టేషన్ దాటిన తర్వాత 2 కిలోమీటర్లు ఉంటుంది. బొడ్డవార రైల్వే స్టేషన్ తర్వాత 2 కిలోమీటర్లు నడిస్తే 2 కేవ్స్ దాటిన తర్వాత వచ్చేదే ఈ వాటర్ ఫాల్స్. కేవలం రైల్వే ట్రాక్ నుండే కాకుండా కింద నుండి కూడా నడిచి రావచ్చు. కింద నుండి కనీసం 3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే వాటర్ ఫాల్ నుండి వస్తున్న వాటర్ ఉందో దాన్ని దాటుకొని పైకి రావాల్సి ఉంటుంది. సో ఆ దారి కూడా అంత సేఫ్ కాదు.
ఇంతవరకు సింగిల్ ట్రాక్గా ఉన్న కొత్తవలస కిరండోల్ రైల్వే లైన్ ఇప్పుడు డబుల్ ట్రాక్ అవబోతుంది అనమాట. సో దానికోసం అని ఇక్కడ ఉండే పెద్ద పెద్ద బండరాలను బ్లాస్ట్ చేసేయడం వల్ల ఈ వాటర్ ఫాల్ ఇంత ఓపెన్గా ఇంత పెద్దదిగా కనిపిస్తుంది మనకి. ఇలా సెకండ్ రైల్వే ట్రాక్ వేయడానికి ల్యాండ్ అంతా లెవెల్ చేసి ఉంచారు. ఇలా నడుచుకుంటూ మనం దాదాపు వాటర్ ఫాల్ దగ్గరకు చేరుకోవచ్చు, కానీ అది అంత సేఫ్ కాదు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ ఎంత హైట్ నుండి వస్తుందో, చాలా ఫోర్స్గా వస్తుంది కిందికి.
వాటర్ ఫాల్ దగ్గరికి రావడానికి ఇది ఒక మార్గం. సో ఇక్కడ దారి బాగుంటది కానీ ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళొద్దు, చాలా డేంజర్. ఎందుకంటే ఈ వాటర్ ఫ్లో పైనుంచి పెద్ద పెద్ద బండరాలు కింద పడే ప్రమాదం ఉంటుంది. మీరు రండి, ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయండి. మీరు రండి, ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయండి, బట్ రిస్క్ మాత్రం చేయొద్దు. ఇది చాలా డేంజర్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఈ వీడియోలో చూస్తారనేదే నా ఇంటెన్షన్ తప్ప ఇక్కడికి వచ్చి రిస్క్ చేస్తారనేది కానే కాదు. So be safe.
పక్కనే ఉండే రైల్వే ట్రాక్ పై నిరంతరం రాకపోకలు జరుగుతూనే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, be safe, be safe friends. So friends, finally చెప్పేది ఏంటంటే ఈ వాటర్ ఫాల్కి వెళ్ళండి, చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి, ఎంజాయ్ చేయండి. అంతేగాని పొల్యూట్ చేయొద్దు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త. Thank you.